హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ mamidikaya pachadi అండి. ఇది నా స్టైల్లో చేస్తున్నాను. ఇది ఇప్పుడు చేసేటప్పుడు ఎలా చేయాలో చెప్తానండి. ఇంతో రెండు మామిడికాయలు తీసుకున్నాను నేను. ఈ రెండు మామిడికాయలతో పచ్చడి చేయబోతున్నానండి. ఇప్పుడు ఊరగాయ తెలియని వాళ్ళు కూడా ఈ విధంగా ట్రై చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఈ ఎండుమిరపకాయలు ఎలా ఎంపేది చెప్తానండి. ప్యాన్ వేడెక్కిందండి. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు వంద గ్రాములండి. ఇది నూనె లేకుండా ఇలాగే లో ఫ్లేమ్లోనే బాగా వేగనీయాలండి. చూసారండి, బాగా దోరలుగా వేగిపోయింది. నూనె అవసరం లేదండి ఈ పచ్చడికి. ఇంకొక రెసిపీ ఉందండి, అది వేరే విధంగా ఉంది. అది ఒకసారి ఇంకొక వీడియోలో చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఇవి అయితే తీసి పక్కన పెట్టుకుందామండి. ముందుగా ఈ రోలు నీళ్ళు పోసుకొని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకొని కడిగి ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ మామిడికాయలు ముందు వేసుకొని దంపుకుందామండి. కొద్ది కొద్దిగా వేసుకొని దంపుకుందామండి. కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. ఊరికి ఒక్కలా ముక్కలు దంచుకుంటే చాలండి, ఎక్కువ మెదగ మెత్తంగా మెదగ అవసరం లేదు. నేను ఈ మామిడికాయ ముక్కల్ని ముందుగానే మామిడికాయ కడుక్కొని శుద్ధంగా ఆరబెట్టుకొని కట్ చేసుకున్నానండి. అంచేత ఈ ముక్కలు ఇప్పుడు కడగనవసరం లేదండి నీళ్ళల్లో.
చూసారండి, ఈ విధంగా మెదిగింది. ఇంకొద్దిగా ఇంకొద్దిగా మెదిగితే చాలండి. ఇప్పుడు ఒకలా ముక్కలు మెదిగిన ఈ మామిడికాయ ముక్కల్ని తీసి పక్కన పెట్టుకుందామండి. ఈ మామిడికాయ బాగా పుల్లాటి మామిడికాయ అండి, అంచేత పచ్చడి అంత రుచిగా ఉంటుంది. ఏ మామిడికాయ పచ్చడికైనా పుల్లాటి మామిడికాయ తీసుకుంటేనే పచ్చడికి బాగుంటుందండి. ఇప్పుడు మిగతా ముక్కలు వేసుకుందామండి. కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి, ఎందుకంటే ముందుగానే వేసినాం కదండి, ముందు ఆ ముక్కలలో వేసినాం కదండి. ఇప్పుడు ఈ ముక్కలకి కొద్దిగా వేసినానండి. చాలుకుంటే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకుందామండి. చూసారండి, ఇప్పుడు ఈ ముక్కలు కూడా అదే విధంగా దంచుకున్నాను. ఇలా దంపుకోవటం వల్ల ముక్క కొంచెం బాగా ఊరద్దండి. మనం తాలింపు వేసుకొని రెండు రోజులు ఊరబెట్టుకుంటే బాగా ఊరిపోద్దండి. ఆ తర్వాత ఊరగాయలాగా మనం వేసుకొని తినచ్చండి అన్నాలకు.
ఇప్పుడు ముందుగానే పెట్టుకున్న ఈ ఎండుమిరపకాయలు, నూనె లేని ఎండుమిరపకాయలు దంపుకుందామండి. ఇందులో కూడా కొద్దిగా ఉప్పు వేసుకుందాము, ఎందుకంటే కారం రాకుండా ఉంటుంది. ఈ మిరపకాయ పొడి మెత్తంగా నలగాలండి, అప్పుడే ఆ ముక్కలకి బాగా పట్టుకుంటుంది. ఈ mamidikaya pachadi దంచుతుంటేనే కమ్మటి స్మెల్ వస్తుందండి. ఇంకా తాలింపు వేస్తే ఇంకా స్మెల్ వస్తుందండి, మంచి గుమగుమలాడుతుంది. ఇప్పుడు ముందుగానే దంచి పెట్టుకున్న ఈ mamidikaya mukkala pachadi వేసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తం చాలా జాగ్రత్తగా దంచుకోవాలండి.
ఇలా ఈ కారపొడి ఈ మామిడికాయ పచ్చడికి ఇలా ఈ కారపొడి ఈ మామిడికాయ పచ్చడికి బాగా కలిసేలా జారదంచాలండి. అప్పుడే ఈ పచ్చడికి మంచి టేస్ట్గా ఉంటుందండి. అంతేనండి. ఇంకా పక్కకు తీసి తాలింపు వేసుకుందామండి. చాలా సింపుల్ అయిన రెసిపీ అండి ఇది. అంతేనండి, మన mamidikaya pachadi రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంట్లోకి ఎత్తుకొని పోయి తాలింపు వేసుకుందామండి. ఈ తాలింపుకి నూనె ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే రెండు రోజులు ఊరాలి కదా.
చూశారు కదండి, ఎంతో కలర్ఫుల్గా ఉంది. చూసారా, మామిడికాయల పైన లోపల కారకారంగా రెడ్ కలరు చాలా బాగుందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. మనము ఈ mamidikaya pachadi ముందుగానే దంచి ఎత్తుకొని వచ్చినాం కదండి, బాగా దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని తాలింపు వేయబోతున్నాను. అది ఎలా చేయాలో అదే ప్యాన్ పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకున్నాను. ఈ తాలింపుకి ముందు ఎండుమిరపకాయలు వేంపేటప్పుడు నూనె వేయని అవసరం లేదండి. ఇప్పుడు తాలింపు వేసేటప్పుడు మొత్తం నూనె ఒక వంద గ్రాములైనా యాభై గ్రాములైనా పట్టద్దండి. నూనె వాళ్ళకి ఎంత కావాలనో అంత అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వంద గ్రాములు యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు చూసారా, వంద గ్రాముల నూనె పోసినానండి. ఈ నూనె వేడెక్కిన తర్వాత మిగతా థింగ్స్ అన్నీ వేద్దామండి. కరివేపాకు నేను ఆరు రెబ్బలు తీసుకున్నానండి. ఎందుకంటే ఈ పచ్చడికి కరివేపాకి బాగా మరిగింత వేసుకుంటే అంత కమ్మదనంగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుందండి. ఒకసారి చేసుకొని తింటే ఈ విధంగా మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుందండి మీకు. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు రెండు స్పూన్లు ఆవాలు. ఇప్పుడు ఆవాలు వేసినాం కదండి, రెండు స్పూన్లు. మినప్పప్పు పచ్చెనపప్పు రెండు కలిపి పెట్టుకున్నానండి, రెండు స్పూన్లు. అదొక స్పూను, ఇదొక స్పూను. ఇప్పుడు ఇది కూడా వేసేసుకుంటున్నా. కొద్దిగా ఒక స్పూను, చిన్న స్పూన్ అండి, జీలకర్ర వేసుకున్నాను.
ఈ పచ్చనగపప్పు మినపప్పు మాడకుండా చూసుకోవాలండి. కొద్దిగా వేగాలండి. ఇప్పుడు వేగిపోయినాయండి ఈ పచ్చనగపప్పు. కరివేపాకు వేసేసినానండి. ఎమ్మటే దంచి పెట్టుకున్న పచ్చడి వేసేసినానండి. పూలు ఇంగువండి ఒక స్పూన్ వరకు తీసుకున్నాను, అది లాస్ట్లో యాడ్ చేసుకున్నానండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ ఒక్క mamidikaya pachadi నా స్టైల్లో చేసినానండి. పల్లెటూర్లలో చేస్తారు ఈ విధంగా. ఈ మామిడికాయ పచ్చడికి కాంబినేషను గుడ్డు ఆమ్లెట్ వేసుకొని తింటే ఉడుకుడుకు అన్నంలో ఎంతో కమ్మదనంగా ఉంటుందండి. మరీ మరీ ఇంకా తినాలనిపిస్తుంది. ఇదే విధంగా మీరు ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. చూసారా, రేపు ఎల్లుండు ఇది ఊరిందంటే అంత కమ్మదనంగా ఉంటుందండి. కానీ ఇవాళ తాలింపు వేసినాం కదండి, రేపు ఎల్లుండు ఊరితే చాలా బాగుంటుందండి. కారము ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉండండి నాకైతే. ఈ రెండు రోజులు మూత పెట్టి బాగా మగ్గ పెట్టాలండి. అప్పుడప్పుడు తీసి కలపాలండి. కలుపుతూ ఉంటే కిందది పైకి పైది కిందకి తిప్పుకుంటూ ఉండాలండి. తిప్పుకుంటే అప్పుడే అంతా బాగా ఊరిపోద్ది, రెండు పక్కల బాగా ఊరద్దండి. అంతేనండి, మన mamidikaya pachadi రెడీ అయిపోయింది. ఇది నా స్టైల్లో పల్లెటూర్లలో చేస్తారండి ఈ విధంగా. అదే ఇప్పుడు నేను మీకు చేసి చూపించినాను. ఇంకొక విధం ఉందండి, నెక్స్ట్ రెసిపీలో అది కూడా చేసి చూపిస్తానండి. చూసారా, నూనె అంతా పైకి తేలింది. నూనె పైకి తేలితే ఉడికినట్టు లెక్క అండి.
ఈ పచ్చడి కాంబినేషన్ ఏదైనా సరేనండి, గుడ్డే కాదండి, చిక్కుడుకాయ తాలింపు లేదా ఆకుకూర తాలింపు ఏదైనా సరే బాగా సూట్ అవుతుందండి. ఇలా తయా ఇలా తయారు చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చూశారు కదండి, ఈ mamidikaya pachadi ఈ విధంగా రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.